మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను, ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని, మతం, మంద అభిల, అదేవిధంగా మండ కుమార్ మంద ఓటర్గా నమోదు చేసుకొని ఓటు హక్కు వినియోగ రఘునాథపల్లి మండలం సంబంధించి B L O, Palakurthi constituency Ramesh Kandula Raju.
District collector సార్కి, డీసీపీ గారికి, అడిషనల్ కలెక్టర్ దేవులు గారికి, జనగాం R D O. Today we gathered here to celebrate National Voters Day. So you have heard balance eight mandals. It is part of Warangal Parliamentary constituency. There also.
Memento తీసుకునే వ్యక్తుల పేర్లు చదువుతారు. వాళ్ళు తొందరగా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ లో కూడా మీరు కొత్తగా ఓటు నమోదు చేసుకోవచ్చు. అది కూడా కాకపోతే one nine five zero toll free number కూడా మీరు కాల్ చేయవచ్చు. ఇలా ఓటర్ ప్రక్రియకి ఓటర్ హెల్ప్ లైన్ యాప్ కూడా మనం ప్రెసెంట్ గూగుల్ ప్లే స్టోర్ లో కూడా మీరు రిజిస్టర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది కూడా కాకపోతే మీరు nearest B L O, booth level officer కూడా సంప్రదించగా వారి ద్వారా కూడా మీరు ఓటర్ కార్డుకి అడిషన్ కానీ, డెత్ కానీ, డిలీషన్ కానీ, షిఫ్టింగ్ కానీ అన్ని కూడా మీరు మార్చుకోవచ్చు. సో ఇలా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేక విధాలుగా కొత్త ఓటర్స్ ని, ఓటర్ మార్పులని, చేర్పులని నిరంతరం కొనసాగిస్తూ ఈ యొక్క ఓటర్ రోల్ ప్యూరిఫికేషన్ చేస్తూ చేస్తూ ఉంటారు. అదే విధంగా ఈ ప్యూరిఫికేషన్ లో భాగంగా వచ్చిన ఓటర్స్ ని మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి ఎంతో కష్టపడి ఇంతమంది ఆఫీసర్స్ నుంచి, అందరూ కూడా బూత్ లెవెల్ నుంచి బిఎల్ఓస్, సూపర్వైజర్స్, మండల్ లెవెల్లో ఏఈఆర్ఓస్, జిల్లా లెవెల్లో ఈఆర్ఓస్, ఇలా ఫోర్ ఫైవ్ స్టెప్స్ విధాలుగా మనం ఎలక్షన్స్ ని కండక్ట్ చేయడానికి ఓటర్ కార్డ్ ప్యూరిఫికేషన్ లో కూడా వారి యొక్క సపోర్ట్ తీసుకుంటూ వస్తారు. Booth level agents political parties ద్వారా కూడా నియమించుకుంటాం. ఆ పొలిటికల్ పార్టీస్ యొక్క సహకారంతో కూడా మా అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క ఓటర్ ప్యూరిఫికేషన్ చేసుకుంటూ నిరంతరం ఇది కొనసాగిస్తూ ఉంటారు. సో ఈ ప్రక్రియలో భాగంగా ఈ నేషనల్ ఓటర్స్ డే ఈ కూడా మా యొక్క విజ్ఞప్తి అంటే జిల్లాలో ఇంకా ఎవరైనా సరే మిగిలి ఉన్నా కానీ, ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ ఓటర్స్ ఉంటే, లేకపోతే షిఫ్టింగ్ చేసుకోవాలనుకున్నా కానీ, దయచేసి అందరూ కూడా ఈ యొక్క ప్రక్రియని అందరూ కూడా ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాము. So the theme of the National Voters Day is nothing like voting. Voting తో కంపారిజన్ లో ఉన్న ఆయుధమే లేదు. Only thing you can is I only vote for sure. తప్పకుండా ఖచ్చితంగా నేను ఓటు వేస్తాను. That is the message. So voting కి సమానమైన పవర్ఫుల్ వెపనే లేదు జిల్లా డెమోక్రసీలో. సో అంతటి డెమోక్రసీలో వచ్చిన ఈ పవర్ ని తప్పకుండా ఖచ్చితంగా అందరూ కూడా ఈ యొక్క ఓట్ ప్రక్రియను వాడుకోవాలని ఈ యొక్క ఓటర్ డే సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు చూస్తే Election Commission of India voting percentage పెంచాలనే ఉద్దేశంతో చాలా డిఫరెంట్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ ని లాస్ట్ వన్ టూ ఇయర్స్ లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఉదాహరణకి హోమ్ ఓటింగ్, సీనియర్ సిటిజన్స్ కానీ సిక్స్టీ ప్లస్ ఎవరైతే ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మా యొక్క A R Os, booth level officers, home team voting teams కూడా వెళ్ళి ఓటింగ్ వేయడం జరిగింది. అదే విధంగా ఎంప్లాయీస్ కానీ వారికి స్పెషల్ గా వారికి డ్యూటీస్ లో ఉన్న వాళ్ళకి కూడా ఓటింగ్ చేయడానికి కూడా వారికి స్పెషల్ గా ఈ యొక్క కాన్స్టిట్యున్సీస్ లో ఆఫీసెస్ కూడా రిజిస్టర్డ్ ప్లేసెస్ లో కూడా ఓటింగ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలా వారికి కూడా స్పెషల్ గా voting option for employees working in different different work places అది ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఓటింగ్ తో పాటు మోడల్ పోలింగ్ స్టేషన్స్ కూడా కండక్ట్ చేశారు. Disabled friendly polling stations, women friendly polling stations, youth friendly polling stations, ఇలా కూడా ప్రతి నియోజకవర్గంలో కొన్ని సెట్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ పెట్టారు. ఇలా పలు విధాలుగా యూత్ ని, ఓటర్స్ ని అట్రాక్ట్ చేస్తూ వారి యొక్క ఓటింగ్ పర్సంటేజ్ ని పెంచడానికి అనేక విధాలుగా జిల్లా యంత్రాంగం కూడా లాస్ట్ ఎలక్షన్స్ లో మనం కండక్ట్ చేయడం జరిగింది. Election Commission trust and transparency, నమ్మకము మరియు పారదర్శకత, ఈ రెండింటిని కూడా ఫాలో అవుతూ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఎలక్షన్స్ ని కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇంత ప్రక్రియ మనం చేస్తున్నాం. ఒక దేశానికి అయ్యే ఎలక్షన్ ఖర్చు ఇది highest for any other project in entire world. మీరు చూసే ఉంటే ఎలక్షన్ జరిగేటప్పుడు ఎంటైర్ జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఎలక్షన్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ లో ఉంటుంది. So entire model code of conduct లో ఉన్నప్పుడు అందరు అడ్మినిస్ట్రేటివ్ మెషినరీ మొత్తం కూడా ఎలక్షన్స్ కి మనం వాడడం జరుగుతుంది.
అట్ the same time అదే టైంలో ఎలాంటి వారు కూడా ప్రలోభాలు రాకుండా పోలీస్ వారి ద్వారా కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్, సిట్టింగ్ స్క్వాడ్స్, ఇలాంటి కంట్రోల్ రూమ్ నెంబర్స్ పెట్టి కూడా ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా, నిజాయితీగా ఎవరి ఒక ఫోర్స్ లేకుండా ఓటు వేయాలని కూడా మనం చాలా యాక్టివిటీస్ చేపట్టడం జరుగుతుంది పోలీస్ వారి సపోర్ట్. సో ఇలా if you see, election entire process is the massive exercise. ఆ మ్యాసివ్ ఎక్సర్సైజ్ కి ఫౌండేషన్ ఎవరంటే ఓటర్. మీరు ఓటు వేయడానికి ఇంత ఖర్చు పెడుతున్నాము, ఇంత మెషినరీ వాడుతున్నాము, ఇంతమంది పనిచేస్తున్నాము. ఒక విజ్ఞప్తి అంటే ఓటర్ కోసమే ఇవన్నీ చేయడం. సో ఓటర్సే దయచేసి ఓటు హక్కును వినియోగించుకొని ఆ వెపన్ కనుక వాడుకుంటే డెఫినెట్ గా మనము మన యొక్క రైట్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ని మనము డెఫినెట్ గా ఎన్నుకోగలము.